సిద్ధం కదులు, ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు, ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కదం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు, ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు, ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు.
జగను. జగను.
చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు.
జగను. జగను.
పెట్టిండు పావలా, గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు, కొన్నోడికి గుండె పోటు. కనికట్టే చేసిండు, జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలరా, త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్! ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు, ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు, ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
వేషాలు వేస్తిరే రజినో రాజాలు, మోసాలు చేస్తిరే రజినో రాజాలు, హామీలు ఇస్తిరే రజినో రాజాలు, తీర్చకనే పోతిరే రజినో రాజాలు. బయటకేమో బుద్ధులంట అమ్మలారా వీళ్ళ.
मैं इससे पहले भी आपके सामने रखा हूं, अभी भी सोचिए अब आप, मैं भी आपकी गेट में आ रहा था, इतना छोटे छोटी गली है, एक एक घर में पांच जने, 10 जने, कैसे जी सकते बोलिए? बहुत ही मुश्किल की बात है ना। हमारे आंध्र आदोनी में 40,000 के ऊपर, मेरे ख्याल से इससे ज्यादा बहुत बड़ा पॉपुलेशन मुसलमान के है, है ना?
और इतने बच्चों के साथ, इतने लोग घर पे, छोटे छोटे गली में जीना भी बहुत मुश्किल की बात है। आप बोल रहे थे, मैं आते वक्त दो बहनें बोले थे मुझे, अम्मा बोले थे कि हम इससे पहले पट्टा के लिए अप्लाई करें, कई कई जगह पे दे दिए, वहां पे जा भी नहीं सकते। और एक बहन बोले थे, हमारे लिए अपार्टमेंट लेते बोल के पैसे ले लिए, वहां पे कुछ नहीं है, पानी नहीं है, बिजली नहीं है, कुछ भी नहीं है, वहां जाके कैसे जीना है? और आते थे और वो बोल रहे थे, हमारे बच्चों के लिए कुछ करो आप, बच्चों का तो कुछ नौकरी नहीं है, ये वो बोल के बोल रहे थे। और महिला भी है आप, मैं देख रहा था आप महिला पूरे वो ग्रुप में, सेल्फ हेल्प ग्रुप में, लेडीज ग्रुप के बैठ के पैसे ये वो करते थे, वो भी देखा था मैं। अब आप देखिए, आदोनी हमारा है, आदोनी में हम पैदा हुए, आदोनी में चल रहे हैं। नहीं, हमका तो यहाँ पे कुछ फैसिलिटीज है। आप, मैं पूछ रहा था कितने दिन के बाद आपको पानी आ रहा है? అందరికీ మీరు 15 రోజుల్లో నాకు వీడియోలన్నీ చూస్తూ ఉంటారు. నేను మీ అందరిలాగా తెల్లగా ఉండేవాడిని. ఈ ఎండలకు పడి పడి నల్లగా అయి బొగ్గులాగా తయారయ్యాను. చివరికి మా ఇంట్లో వాళ్ళు నన్ను గుర్తుపట్టట్లే, ఎవరిది ఫోటో అంటా ఉన్నారు పంపిస్తే. అయినా కూడా పలు జుట్టు పెరిగిపోయి నల్లగా అయిపోయి రకరకాలుగా తిరుగుతా ఉన్నాను. ఎవరి కోసం తిరుగుతున్నాను చెప్పండి? ఇదేమైనా నా కోసం తిరుగుతున్నానా? ఎమ్మెల్యే అయితే నాకేమైనా ఉపయోగం ఉందా? కాకపోయినా నేను మంచి పొజిషన్లోనే ఉంటాను. కాకపోతే ఒకే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిందంటే, నేను పోట్లాడుతా ఉంది ఆదోనిని కాపాడుకోవడం కోసం, నేను పోట్లాడుతా ఉంది ప్రజల కోసం, నేను పోట్లాడుతా ఉంది మీ ఆస్తుల కోసం, మీ బిడ్డల కోసం. అంతే తప్ప ఎవరు కూడా నాకేదో జరిగిపోతుందని ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అంతెందుకు, మా అగ్రనాయకత్వం కూడా రేపు మీకు అందరికీ ఇంకొక శుభవార్త ఏంటంటే, రేపు దేశాన్ని రక్షించేటువంటి రక్షణ శాఖ మంత్రి, ఈ భారతదేశం మొత్తాన్ని కాపాడేటువంటి రక్షణ శాఖ ఉంటుంది, దానికి మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు రేపు ఆదోనిని కాపాడుకోవడానికి వస్తున్నాడు. ఆదోనికి దేశాన్ని రక్షించే రాజ్నాథ్ సింగ్ గారు ఆదోనిని రక్షించుకోవడానికి రేపు వచ్చి నా గురించి ఇక్కడ ప్రచారం చేస్తాడు. రేపు మధ్యాహ్నం 3 గంటలకు అక్కడ హెలిప్యాడ్లో, అక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర దిగిన తర్వాత ఈ పక్క మెయిన్ రోడ్డే మీ దాటితే ఆ భీమా సర్కిల్ దగ్గర పెద్ద బహిరంగ సభ ఉంటుంది. ఆయన వచ్చి ఇక్కడ ప్రజలందరూ ఉద్దేశించి ప్రసంగిస్తారు. మీరందరూ కూడా తప్పనిసరిగా రావాల్సిందిగా నేను అందరికీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. అందరి లక్ష్యం ఒకటే, నరేంద్ర మోదీ చెప్పినా, అమిత్ షా గారు చెప్పినా, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఎవరు చెప్పినా సరే, ఇక్కడ ఆదోనిని కాపాడుకోవాలి, ఇక్కడ ఆదోని ప్రజల్ని కాపాడుకోవాలి, వాళ్ళ కష్టాలను తీర్చాలి, వాళ్ళ అవసరాలు ఏవైతే ఇవ్వాలి.